ఒకటి పిల్లలందరికీ చెప్తున్నా, ఒకటి గుర్తుపెట్టుకోండమ్మా. తండ్రి వాడు చక్కగా పెరగక, చక్కగా చదువుకోక, చక్కగా ఉద్యోగం చేయక, అయ్యవని చూసుకోక, ఆఖరికి హాస్పిటల్కు పొండి పంపించాలంటే కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పొండి పంపాలి, లేదంటే లీడర్ల చుట్టూ తిరగాలి, లీడర్ల వెంబడి తిరగాలి. గట్లాంటి పిల్లల్ని కంటే కంటే మీ అన్ని మీ కథలు విన్న తర్వాత, మీ బాధలు విన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ప్రతి ఒక్క బిడ్డ తల్లి కానీ తండ్రి కానీ సూసైడ్ చేసుకుంటారు. అసలు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాం? ఎవడైనా కావాలని ప్రాణం తీసుకుంటాడా? ఎప్పుడు తీసుకుంటారు? కడుపుకు లేక, కడుపున పుట్టిన వాళ్ళని చదివియలేక, వాళ్ళకి సంపాదించలేక, పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఇంటిని కూడా ఒక తూటిపోటి మాటలు అంటా ఉంటే మనం ఇబ్బంది పడి పిల్లల్ని ఏం చేయలేక చచ్చిపోతాం కదా. గాళ్ళ సావులకు మనం అర్థం తీసుకురావాలి బిడ్డలు అంటే నేను గుర్తుపెట్టుకోరు. అరే అయ్యవ లేకపోయినా కూడా వీళ్ళను చదివిస్తే ఓడు కలెక్టర్ అయిండు, ఓ టీచర్ అయిండు, ఒక ఆయన పోలీస్ అయిండు, ఒక ఆయన ఓ నలుగురికి అన్నం పెట్టిందనే పేరు ఏంటి? మీరు వాళ్ళ కడుపున పుట్టినందుకు మీరు పెట్టిన కన్నీళ్ళకు ఒక అర్థం ఉంటుంది.